MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో నాన్న తన పదో ఏట దాచుకున్న పదకొండు భాషల్లో బాపూజీ సంతకాలున్న ఈ పేపర్ కటింగ్ ఇరవై నాలుగేళ్ల తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో నా పదో ఏట నాకు ఇచ్చి, మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత అడుగుతా, భద్రంగా దాచగలవా అన్నారు. నాన్న, ఇరవై ఏళ్ళు కాదు, ఇంకో ఇరవై ఏడేళ్ల తర్వాత, అంటే మీరు నాకు ఇచ్చిన నలభై ఏడేళ్ల తర్వాత, అంటే మీరు దాచుకున్న డెబ్భై ఒక్క ఏళ్ల పేపర్ కటింగ్ ఇంకా భద్రంగానే ఉంది చూడండి.
భమిడిపల్లి నరసింహమూర్తి గారికి నమస్కారం.
కరెక్ట్, నమస్తే అండి.
కదా, నిజంగా మీ పేరు అంత పెద్ద పేరుందని ఒక సింగిల్ లెటర్ లో మీరు ఇలా కుదించేశారని నేను నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
నరసింహమూర్తులు చాలా మంది ఉంటారు కదా, బ్రహ్మ ఒక్కడే ఉంటాడు, అందుకని.
ఉమ్, నిజం.
ఇలా ఎప్పటివో దాచుకున్నవి మళ్ళీ మళ్ళీ చూసుకుంటుంటే ఎంత బాగుంటుందో కదా. అలాంటి ఒక అపురూప నిక్షేపాల నిధి ఖనిజాల గని బ్నిమ్గారి బాపుగారితో నేను పుస్తకం రూపొంది నేటికి సరిగ్గా ఏడాది. మొట్టమొదటి మాటగా ఎంవీఎల్ మాస్టర్ని తలుచుకున్న ఆ అద్భుతం అన్నయ్య చేతుల మీదుగా అందుకునేందుకు శర్మన్నయ్య గారు నన్ను రమ్మన్నప్పుడు చెప్పిన మాట, బాపుగారితో నిమ్కి పరిచయం ఏర్పడడానికి మొదటి కారకులు అయిన ఎంవీఎల్ గారి అమ్మాయి అన్నారు. కేవలం ఆ అర్హతతో ఆ పుస్తకం అందుకున్న ఆ క్షణాన నేను చెప్పాలనుకున్న నా మనసులోని మూడు మాటలు ఇప్పుడు. బ్నిమ్మన్నయ్య అభిమానంగా అనే ఎమ్మెల్యే మాస్టారు ప్రేమగా పిలుచుకునే ఆత్రేయపురం కుర్రాడికి నాన్న మాట పుట్టినరోజు శుభాశీస్సులు. ఇతన్ని చూస్తే అచ్చం నాన్నలానే అని అన్నయ్య అనే తమ్ముడు రాంప్రసాద్ మాట నిమ్గారు కొండకి పుట్టినరోజు జేజేలు. అన్నయ్య, మీరు ఇలానే ఎన్నో పండుగలు పుట్టినరోజులా, అవును నేను సరిగ్గానే అన్నా, మీరు సరిగ్గానే విన్నారు. ఎన్నో పండుగలు పుట్టినరోజులా, మరి ఇంకెన్నెన్నో పుట్టినరోజులు పండుగలా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఇంకెంతెంతో సాహిత్యం మాకు అందించాలని కోరుకుంటూ అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.